అరకులో ఎవరికీ తెలియని ఒక రహస్యమైన వాటర్ ఫాల్ కి వచ్చాను. పేరు హత్తికొజ్జా వాటర్ ఫాల్. వినడానికి చాలా కొత్తగా ఉంది కదా, ఎందుకలా పెట్టారో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి గైస్. ఈ రోజు నా ఫ్రెండ్ ఇంకా నా తోటి క్రియేటర్ సంజయ్ ఏదైనా కొత్త ప్లేస్ కి వెళ్దామంటే ఈ ప్లేస్ కి స్టార్ట్ అయ్యాము. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, దారి మర్చిపోయి ఈ ప్రవహిస్తున్న వాటర్ ని ఫాలో అవుతూ ఇక్కడ దాకా చాలా కష్టపడి పైకి వచ్చాము. ఈ ప్లేస్ చాలా కొత్తగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఈ రౌండ్ షేప్ లో ఉన్న గుంటలు ఎవరో చెక్కినట్టు అనిపిస్తే ఊర్లో వాళ్ళని అడిగాను, ఒక స్టోరీ కూడా చెప్పారు. పూర్వం ఇక్కడ పెద్ద అడవి ఉన్నప్పుడు ఇక్కడ ఏనుగులు వచ్చి వాటర్ ని తాగి వెళ్లేవని, అవి వీటిని ఇలా తొక్కి వెళ్ళాయి అని, అందుకే ఈ గుంటలు ఏర్పడ్డాయని ఇక్కడ పూర్వీకులు నమ్మారు. అంతేకాకుండా ఇక్కడ పూర్వీకులు ఏదైనా ప్రదేశానికి పేరు పెట్టే ముందు అక్కడున్న గుర్తుల బట్టి, ఆనవాళ్ళ బట్టి ఆ ప్లేస్ కి పేరు పెట్టేవాళ్ళు. అలాగా ఈ గుంటల ఆకారాలు చూడటానికి ఏనుగు పాదాల్లా ఉన్నాయి అని ఈ హత్తి కొజ్జా అనే పేరు పెట్టారు. హత్తి అంటే ఏనుగు, కొజ్జా అంటే పాదం. ఇలా ఈ వాటర్ ఫాల్ కి ఒక పేరు, ఒక స్టోరీ కూడా ఉంది. మొత్తానికి అరకులో ఒక కొత్త వాటర్ ఫాల్ ని చూసామని చాలా ఆనందంగా ఉంది. ఈ ప్లేస్ ఒక రహస్యమైనదని తెలిస్తే మనం అందరం త్వరగా పొల్యూట్ చేస్తామని ఎక్కడుందో చెప్పాలి అనుకోవట్లేదు.